వనపర్తి రాజకీయాల్లో పలుస రమేష్ గౌడ్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సౌమ్యుడిగా, రాజకీయ చతురుడిగా ఆయన అందరి మన్ననలు అందుకున్నారు. వనపర్తి మున్సిపాలిటీకి మూడు పర్యాయాలు వనపర్తి మున్సిపల్ కౌన్సిలర్గా, ఒక పర్యాయం చైర్మన్గా ఆయన పాలన అందించారు. ఎవరిని నొప్పించక తాను అవ్వక రాజకీయాలు నడుపుతున్న రమేష్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే మీ బాబును కొత్తగా మళ్ళీ రాజకీయ రంగప్రవేశం చేపిస్తున్నారు, అంటే మీ లక్ష్యం ఏంటి సార్?
టీజీ నైన్ ప్రేక్షకులకు నమస్కారం. ఇద్దరు పిల్లలు, ఒక బాబు మరి పైలట్ అయిండు, మరి ఒక బాబు అతని ఇంట్రెస్ట్ తోటి కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో డెవలప్మెంట్ చేపించే దానిలో ఉండే. అందులో ఈసారి అవకాశం వచ్చింది. నేను కూడా లాస్ట్ టైం చైర్మన్గా ఉన్నా, ఖాళీగానే ఉన్నా. అది తర్వాత మార్కెట్ చైర్మన్గా నిరంజన్ రెడ్డి గారు అవకాశం కల్పించారు. దానికి మళ్ళీ కౌన్సిలర్గా నేను ఉంటా అని చెప్పేసి మా అబ్బాయికి రాజకీయం మీద ఆసక్తి ఉంది. ఆసక్తి ఉన్నందుకే ఇన్ని రోజులు ఆపి, మరి ఆసక్తి ఎంత ఆపినా కానీ దాని మీద ఆసక్తి, ప్రజలకు సేవ చేయాలని గుణం ఉంటే దాన్ని ఎవరు ఆపలేరని చెప్పేసి మా అబ్బాయి నిదర్శనం.
నా పేరు శ్రీదేవి. నా రాజకీయాలు మేము రెండు వేల సంవత్సరం నుంచి రాజకీయ కుటుంబంలోనే మా వారు ఈ కుటుంబంలోనే గడుపుతున్నాము. మాకంతా అంటే టోటల్ రాజకీయం ఏంది, వనపర్తి రాజకీయం ఏంది, ఎవరు ఎలాంటి వారు అనేది మాకు అనుభవపూర్వకంగా అన్నీ తెలిసిపోయినాయి. అయితే మా ముఖ్యంగా మా అబ్బాయిని మేము తీసుకురావడానికి కారణం ఏంటంటే, ఆ అబ్బాయికి ప్రజాసేవ చేయడము, ప్రజల మధ్యలో తిరగడము, అర్ధరాత్రి పిలిచిన ఏ కేసు అయినా పోలీస్ కేసు కానీ హాస్పిటల్ కానీ ఆయన వెంబడే స్పందించి రెస్పాండ్ అయ్యేది. ఆ విషయాన్ని నేను కనుక్కున్నాను కొన్నేళ్ళ నుంచి. లాస్ట్ టైమే అతనికి నిలబెట్టాలని నేను చాలా చేశాను, కానీ కొంచెంలో మిస్ అయ్యింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అబ్బాయిని నిలబెట్టాలని హండ్రెడ్ పర్సెంటేజ్ నేను గట్టిగా కూర్చున్నాను. అతను ఎందుకంటే అతన్ని నేను కనుక్కున్నాను, అతనికి ఎంత ఇంట్రెస్ట్ ఉంది రాజకీయం అంటే, ముందుకు ఎదగాల, చొచ్చుకుపోయే స్వభావము ఆ అబ్బాయిలో నేను కనుక్కున్నాను. అట్లాంటి వారిని తప్పకుండా ప్రోత్సాహం చేయాలన్న ఆలోచనతోటి కొడుకును పై పైకి తీసుకు ఒక స్టెప్ ఎక్కించి ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతో నేను ఉన్నాను. ఈరోజు ఇరవై మూడో వార్డు ప్రజలు నా కొడుకును తప్పకుండా ఎన్నుకొని వార్డు కౌన్సిలర్గా నిలబెడతారని నేను ఆశపడుతున్నాను. వారికి ధన్యవాదాలు ఇరవై మూడో వార్డు ప్రజలకి.
రాజకీయాల్లో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి, ప్రజలు కూడా కొత్త నాయకులను కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రాజకీయ రంగప్రవేశం చేసి వనపర్తి మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేసేందుకు ఈరోజు శ్రీకర్ గౌడ్ ఉత్సాహం చూపుతున్నారు. ఈ నేపథ్యంలో శ్రీకర్ గౌడ్, మీరు వనపర్తిలో ప్రధానంగా ఏ సమస్యలు గుర్తించారు? మీ వార్డు ఇరవై మూడవ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు ఓటర్లకు ఏం చెప్పి ఓటు అడుగుతున్నారు?
ఇరవై మూడు వార్డు వార్డులో ప్రత్యేకంగా నేను గుర్తించిన సమస్యలు ఏమైనా ఉన్నాయంటే, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు, కొద్దిగా స్తంభాలు ఒరిగి ఉండడం, తర్వాత అట్లాంటి చాలా ఇబ్బందులు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కలిపి ఒక కమ్యూనిటీ హాల్ కూడా వడ్డేగేరి అని ఒక ఏరియా ఉంటుంది మా మా నేను ఎంచు వార్డులో మా వార్డులో ఆ వడ్డే ఏరియాకి ఏరియా కమ సంబంధించిన ఓట్లే దాదాపుగా కీలక పాత్ర పోషిస్తాయి ప్రతిసారి ఈ వార్డులో. ఈ వార్డుకి వచ్చేసి కమ్యూనిటీ హాల్ భవనాన్ని కూడా నిర్మించాలని ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాము, మేము అందరం ప్రతిపాదించుకున్నాము. తర్వాత ఆ వార్డు ప్రజలు కూడా నాకు ముందస్తుగానే నాకు ఖచ్చితంగా నన్ను గెలిపిస్తానని మాట ఇవ్వడం జరిగింది. అదే అదే దిశగా నేను ముందరికి ప్రయత్నిస్తున్నాను. నీరు బోర్ బోర్లు వేసిండ్రు, అన్ని వేసిండ్రు, కానీ పైప్ లైన్ కనెక్షన్స్ ఇవ్వలేదు. వీధి లైట్లు ఉన్నాయి, స్తంభాలు ఉన్నాయి, అన్నిటికీ అన్నీ ఉన్నాయి, కానీ లైట్లు ఇవ్వలేదు. అంటే ఇవన్నీ సగం సగం పనులు చేసి సగం సగం చేసి ఓట్లు అడగడానికి ముందుకు వస్తున్నారు. అట్లాంటి పనులు చేసిన వాళ్ళకి ఎప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళు ఛాన్స్ ఇయ్యరని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, ఆశీర్వదిస్తారని నేను అనుకుంటున్నా. మహిళల ఓట్లు ఎనిమిది వందల పైచిలకు ఉన్నాయి. ఖచ్చితంగా మహిళలకు, యువతకు గొప్ప ప్రాధాన్యత ఇస్తానని నేను మనస్ఫూర్తిగా నేను నమ్ము చెప్తున్నాను. ప్లస్ మహిళల తీర్పే ప్లస్ యువకుల తీర్పు నాకు గట్టిగా నా పైన ఉందని నేను నమ్మి ముందరకు పోతున్నాను. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డికి మించిన అభివృద్ధి ఎన్నడూ మనం చూడలేము, చేయలేము. ఇంకోటి, మా తండ్రి గారిని చూస్తే ని నిజాయితీకి ఒక అజాత శత్రువు అనే ఒక బిరుదు కూడా ఇచ్చినారు మా నాన్నగారికి. ఆ రెండింటిని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళిద్దరు ఆశీర్వాదాలు నా పైన ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఉంటాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ ముందుకు వెళ్తున్నాను. నేను ఫిజికల్గా ఫిట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎయిటీన్ అవర్స్ పని చేయనికనే నేను ముందుకు వస్తా. నాకు అలసట అనేది రాదు, చెమట కూడా పట్టదు. నేను ప్రజా సమస్యలకై, ప్రజా శ్రేయస్సుకై ఎన్నటికైనా ముందరనే ఉంటా. రాత్రి పన్నెండింటికి ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తా, ఒకటింటికి ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తా. నేను ఖచ్చితంగా నేను యాక్టివ్గా ఉంటా, ఖచ్చితంగా మీ ముందుకు వస్తా.
నా పేరు నందిమల్ల రాములు, నాది ఇరవై మూడో వార్డు. మా అభ్యర్థి శ్రీకర్ గౌడ్కే మేము వేస్తున్నాం. ఏపీచే ఏపీచే బాధ్యత నా కుటుంబీకునిగా నాకుంది, పెద్ద నేను ఆ కుటుంబ పెద్దగా. ఇంకోటి, నిరంజన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఇంతవరకు ఏ నాయకుడు చెయ్యలేదు, చెయ్యరు, చెయ్యరాదు. ఎందుకంటే మొదటిసారి ఇప్పటి వరకు ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలిచినా కూడా ఎవరికి మంత్రి పదవి రాలేదు తొలి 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 దేశాల. అది ఒక్క నిరంజన్ రెడ్డికి సాధ్యమైంది. ఇంకా ఎవరు కూడా ఈ మేఘారెడ్డి, చిన్నారెడ్డి, ఇంకో రెడ్డిలు వచ్చినా కూడా ఎవరికి మంత్రి పదవి రాదు. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి మాత్రం వనపర్తిలో జరగదు అని మేము బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి నేను ఖచ్చితంగా చెప్పగలనని తెలియజేస్తున్నా. ఇంకోటి, మీరు ఇంతకుముందు అన్నారు ఆగిపోయింది అభివృద్ధి అని. ఆ ఆగిపోయిన అభివృద్ధి కూడా నిరంజన్ రెడ్డి గారే చేపడతారు తప్ప ఇప్పుడున్న మేఘారెడ్డి కానీ, ఇప్పుడున్న ప్రణాళిక చైర్మన్ చైర్మన్ నిరంజన్ చిన్నారెడ్డి కానీ, ఆ తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినా కూడా అభివృద్ధి చేయరని కూడా నేను మనవి చేసుకుంటూ, ఇంకోటి, కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, నిరంజన్ రెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్యే అవుతారు, మళ్ళీ మంత్రి అవుతాడు. ఆ తర్వాత మా అభ్యర్థి ఇరవై మూడు అభ్యర్థి శ్రీకర్ గౌడ్ గారు కూడా రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో మేము తప్పకుండా ఆయనను గెలిపించుకుంటాం. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే నిరంజన్ రెడ్డి చేసే పనులు మేము ప్రజలకు తీసుకుపోతాం. వీళ్ళు ఆరు ఆరు వీరు చెప్పిన ఆరు గ్యారంటీలు మొత్తం ఫెయిల్ అయినాయి. ఏ ఒక్క గ్యారంటీ అమల్లోకి రాలేదు. రేపు మేము ప్రజల్లోనికి, మహిళల్లోనికి తీసుకుపోతాం. మెయిన్ ఇంపార్టెంట్ ఐదు వందల సిలిండర్ కొండేస్తున్నారు, ఐదు వందల సిలిండర్ లేదు. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, ఇరవై ఐదు వందలు లేవు. నాలుగు వేలు నాలుగు వేలు అన్నారు, నాలుగు రూపాయలు లేవు. ఆరు వేలు అన్నారు, ఆరు రూపాయలు లేవు. ఏ ఒక్క పథకం కూడా రాలేదు. మా అభ్యర్థి తప్పకుండా మేము గెలిపించుకుంటాం. మహిళల సంపూర్ణ మద్దతు కూడా మాకు పూర్తిగా ఉంది. ఎందుకంటే మహిళలు కూడా మాకు సార్ కేసీఆర్ ఉండగానే బాగుండే, మాకు నిరంజన్ రెడ్డి గారే బాగుండే, ఆయన వాళ్ళు ఉన్నప్పుడే మాకు మంచి జరిగింది. మాకు రెండు వేల పెన్షన్ ఈరోజు వస్తుందంటే వాళ్ళ పుణ్యమే. ఈయన చెప్పి రెండు వేల పూర్తి అయితే ఇంతవరకు ఏ రెండు ఏది ఒక్క పైసా ఒక రాలేదు అని ఆవేదన ఉంది వాళ్ళ కూడా మహిళలకు. ఇంకోటి, ఆడబిడ్డలు ప్రసవిస్తే కేసీఆర్ కిట్టు, ఒక చీర, ఒక సబ్బు, ఒక నూనె పుట్టిన బాబుకు, ఆ తర్వాత ఇంటికి పోతుంటే పదకొండు వేల రూపాయలు ఇచ్చిన ఘనత కూడా కేసీఆర్కే. ఈరోజు అవన్నీ మయం చేసింది ఈ గవర్నమెంటు అని కూడా మేము పబ్లిక్లో తీసుకుపోతాం. మా అభ్యర్థిని మేము గెలిపించుకుంటాం.
నా పేరు సాయి. నా మిత్రుడు, బాల్యమిత్రుడు శ్రీకర్ గౌడ్ పలుస చిన్నప్పటి నుంచి ప్రజాసేవల్లోనే అంటే సోషల్ యాక్టివిటిస్ట్గా పనిచేస్తున్నాడు వనపర్తిలో. ఇప్పుడు ఇప్పుడు అతనికి ఒక గుర్తింపు తగ్గ, స్టేట్లోనే గుర్తింపు తగ్గ టీఆర్ఎస్ పార్టీ నుంచి అతనికి టికెట్ లభించింది. చాలా సంతోషంగా ఉంది. రెండో విషయం ఏంటంటే, ఇతనికి ఈ ఎలాంటి పార్టీ టికెట్ లేనప్పుడే సోషల్ యాక్టివిటీలో చాలా ముందంజలో ఉంటూ వనపర్తి ప్రతి గల్లీ గల్లీకి అతని పేరు తెలుసు, అతను చేసిన సోషల్ యాక్టివిటీస్ తెలుసు, రక్తదానాలు కానీ, తర్వాత హాస్పిటాలిటీకి సంబంధించిన సహాయాలు కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు అతను చేసిన దాన ధర్మాలు కానీ, ఎలాంటి విషయాల్లో అతని వయసుకు మించి ఆ యాక్టివిటీలో చాలా ముందస్ ముందంజలో ఉంటూ చేస్తున్న ఇలాంటి వ్యక్తికి రాజకీయంగా అరంగేట్ర లభిస్తున్న కారణంగా నేను సంతోష సంతోషపడుతూ శు శుభాకాంక్షలు చెబుతున్నాను.
అంటే శ్రీకర్ గౌడ్ ఉత్సాహం చూస్తుంటే రాజకీయాల్లో దూచుకుపోతాడు అన్నట్టుగా అనిపిస్తోంది. కాబట్టి ఈ ఏదైతే వారు కౌన్సిలర్గా రంగప్రవేశం చేస్తున్నారో దానికి ఆయనకు విజయం చేకూరాలని చెప్పి ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శ్రీధర్రావు, టీజీ నైన్, వనపర్తి.